VG twenty four న్యూస్కి స్వాగతం. వరంగల్ ములుగు రోడ్లోని సప్తధామంలో Shivananda Guru cultural trustee managing trustee Tripuraneni Gopichand ఆధ్వర్యంలో కార్తీక మాసం సోమవారం పురస్కరించుకొని రెండు వందల పదహారు మంది దంపతులతో ఉచిత సమిష్టి పార్థివలింగ శివలింగ రుద్రాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించామని త్రిపురనేని గోపీచంద్ తెలిపారు. అనంతరం త్రిపురనేని గోపీచంద్ బండారు సాయినారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రపంచ మానవాళి సుఖ సంతోషాల కోసం, సనాతన ధర్మం కోసం సప్తధామంలో భక్తుల సమక్షంలో శివుని కోసం మహారుద్రాభిషేకం ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. స్వామివారి ఆశీస్సులతో భారతదేశ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శివానంద గురు కల్చరల్ ట్రస్ట్ సభ్యులు ఉమాశంకర్, సోమరామయ్య, మాదారపు సదాశివుడు, పబ్బతి నరేష్ కుమార్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. ఓం నమ శ్రీ శివానంద. కార్తీక మాసం అంటేనే ప్రపంచం మొత్తము సృష్టిలో భూమి మీదకి దేవతలు, సృష్టిలో ఉన్న దేవతలందరూ కిందికి భూమి మీదకి దిగొస్తారని పూజ గురుదేవులు శివానంద చెప్తారు. ఇలాంటి కార్తీక మాసం మొత్తం నెల రోజులు కూడా ప్రతి జీవుడు కూడా ఆ కార్తీక మాసంలో చేసే చిన్న చర్య వాళ్ళకి జన్మరాహిత్యాన్ని తెచ్చిపెడుతుందని గురుగారు చెప్పేవారు. దాంట్లో భాగంగా మరీ ముఖ్యంగా కార్తీక సోమవారం నాడు పార్థివ లింగానికి లేదా శివలింగానికి అభిషేకం ఒక చుక్క నీళ్లు పోస్తే కూడా మన జన్మరాహిత్యం అవుతుందని, కర్మ నశించి పూర్ణ ఫలాలు పొందవచ్చని పెద్దలు చెప్తూ ఉండేవారు. దానికి అనుబంధంగా ఈరోజు మనము కార్తీక మాసాన్ని సోమవారం దృష్టిలో పెట్టుకొని నాలుగు సోమవారాలు కూడా మనం వందల మంది జంటలకు ఉచితంగా అన్ని ఇచ్చి చేయించడం ఎందుకనంటే, వాళ్ళు పూర్వజన్మలలో చేసుకున్న కర్మఫలము, వాళ్ళ పుణ్యఫలం వల్ల ఈ జన్మలో వాళ్ళు ఆ పని చేయడానికి కుదరకపోయినా శివుడే మాలాంటి సేవకులకు ఆ బాధ్యత అప్పచెప్పి వాళ్ళకి ఏర్పాటు చేయమని చెప్పారు కాబట్టి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గుళ్ళో చేసుకున్న పూజకి ఇంటి దగ్గర పూజ చేసుకుంటే ఒక రెట్టు, గుళ్ళో చేసుకుంటే వంద రెట్ల ఫలితము. అలాగే సాక్షాత్తు శివ సన్నిధి అయినటువంటి గురుధామంలో చేసుకుంటే వేల రెట్ల ఫలితం వస్తుందని అంటున్నారు.
ఇక్కడ చేసే ఏ పూజ అయినా కూడా యావత్ జీవకోటి, సృష్టిలో ఉన్న యావత్ జీవకోటి శాంతి, తృప్తి, ఆనందం, అలాగే పరమావధితో ఉండాలి. మన పూర్తి శాంతి కలగాలి ప్రతి జీవునికి. మనుషులకు మాత్రమే కాదు, భారతీయులకు కాదు, హిందువులకు కాదు, అందరికీ కూడా ముక్తి మోక్షం పొందాలని అందరి తరఫున సర్వేశ్వరుని కోరుకోవడానికి ఆ శివానందుల వారిని ప్రతిష్ఠించి పార్థివ లింగానికి అందరితో అన్ని ఏడు రకాల ఫలాలతో ఉండే తయారు చేసి, అలాగే పంచ నైవేద్యాలతో పంచ పంచ అమృతాలను తయారు చేసి, అలాగే అన్ని పండు ఫలము మహాప మహా నైవేద్యం అన్ని తయారు చేసి అందరికీ ఇచ్చి, పార్థివ లింగానికి కావాల్సిన మట్టిని కొత్త మన్ను తెచ్చి తేనెలతో అన్నిటితోటి చేసేందుకు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో అందరూ కూడా ఇలాంటి సమిష్టిగా అందరూ కలిసి చేసుకుంటే సమాజంలో ఈ నేర చరిత్ర తగ్గిపోయి ప్రజల ప్రేమానురాగాలతో సమ సమ సమాజాన్ని నిర్మాణం చేయడానికి పనికొస్తుంది. సనాతన ధర్మ పునరుద్ధరణ పనికొస్తుంది. ధర్మాచరణలో చిన్న మెట్టు ముందుకు వెళ్ళినా కూడా ధర్మాచరణ వల్ల అనేక రెట్ల ఫలితం కలుగుతుందని గారు చెప్పారు. అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ మీ Gopichand Tripuraneni, chairman and managing trustee, Sivananda Guru cultural trust, Mulugu road, Warangal.
నమః. ఈరోజు సప్తధామంలో రెండు వందల పదహారు మంది దంపతులతోని పార్థివలింగ అభిషేకం చేస్తున్నాము. పార్థివలింగ అభిషేకానికి చాలా విశిష్టత ఉందని చెప్పారు గురుగారు. అలానే ఈశ్వరుడిని కూడా బ్రహ్మాదులు ఈశ్వరుని సేవించారని చెప్పారు. తర్వాత దేవేంద్రుడు కూడా తన లోకం బాగుండాలని ఈశ్వరుని సేవించారని చెప్పారు. బ్రహ్మాదులు దేవేంద్రుడే ఈశ్వరుని సేవించినప్పుడు మనం కూడా సేవిస్తే మనకి సుఖము శాంతి కలుగుతుందని, సుఖము శాంతి పరమేశ్వరుడే ఇస్తాడని, వేరే ఇతర దేవతలందరూ కూడా కోరిన కోరికలను అన్నీ ఇస్తారు, కానీ మోక్షము ముక్తి కావాలనుకుంటే ఒక పరమేశ్వరుడే ఇస్తారని గురుదేవులు విన్నవించారు. కాబట్టి ఇక్కడ వచ్చిన దంపతులందరికీ కూడా వాళ్ళకి సకల అష్టైశ్వర్యాలు వాళ్ళు కోరుకున్నా కూడా మా కమిటీ తరపున, ట్రస్ట్ తరపున వీళ్ళందరికీ కూడా సద్బుద్ధి కలగాలని, అందరికీ సేవాభావం రావాలని, అందరూ కూడా భారతదేశంలో ఉన్న వాళ్ళంతా కూడా మంచి బా మంచి వాళ్ళు కావాలని, మంచి వాళ్ళంతా కూడా సుఖపడాలని గురుగారి కోరుకొని ఈ కార్యక్రమం తలపెట్టాము. గురుగారు ఏం చెప్పారంటే, ఇక్కడ వంద మంది జంటలు కూర్చుంటే ప్రతి ఒక్కళ్ళు వంద అభిషేకాలు చేసిన కర్మ ఫలితం వస్తుందని చెప్పారు. కాబట్టి వంద జంటలతోని రెండు వందల జంటలతోని చేసిన కర్మ ఫలితాన్ని కూడా ఈశ్వరుడికి త్యాగం చేసి భారతదేశం మొత్తం సుభిక్షంగా ఉండాలని మా ట్రస్ట్ తరపున ట్రస్ట్ సభ్యులందరూ కోరుకోవడం జరిగింది. జై భారత్ మాతా కీ జై.
జై జై శివానంద.